Welcome to Channel5News.
నెల్లూరు జిల్లా కావలి వైసిపి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తమ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా మీద తప్పుడు అటెంప్ట్ మర్డర్ కేస్ మరియు ఎస్సీ, ఎస్టీ కేసు పెట్టారని ఆయన తెలిపారు. కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టడం మంచిది కాదన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఎవరిని వదిలేది లేదని, ఒక్కొక్కరి అంతు చూస్తామని హెచ్చరించారు.
ఒక పక్క రాష్ట్రంలో ఏ విధంగా అరాచకాలు జరుగుతున్నాయో, అక్రమ కేసులు పెడుతున్నారు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేస్తున్నారు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మా నాయకుడు నిన్న చాలా సవివరంగా అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు కార్యకర్తలకి కూడా అండగా ఉండాలని ఒక డిజిటల్ యాప్ను కూడా నిన్న రిలీజ్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కార్యకర్తలకి అండగా ఉండాలి, మనం అండగా ఉండటమే కాదు, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అధికారులు, కొంతమంది అధికారులు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది ఏ విధంగా తొత్తుగా పనిచేస్తూ అక్రమ కేసులు బనాయిస్తున్నారో అటువంటి అన్యాయం మీకు జరిగితే ఈ యాప్ ద్వారా మీరు ఫీడ్ చేయండి అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడికి కార్యకర్తకి ఒక భరోసా ఇవ్వటం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా తెలియజేస్తాను. ఇంకపోతే ఈరోజు కావలి నియోజకవర్గంలో లేని సంస్కృతిని ఈరోజు ఇప్పటి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఏ విధంగా తీసుకొస్తున్నాడో ప్రజలందరికీ ఇప్పటికే అర్థమైపోయింది. ప్రజలతో పాటు తెలుగుదేశం పార్టీ జెండాని మోసిన నాయకుడికి కూడా బాగా అర్థమైంది. ఆ పార్టీ నాయకుడితో పాటు ఒక సామాజిక వర్గానికి కూడా కావ్య కృష్ణారెడ్డి గారు అంటే చాలా చక్కగా అర్థమైపోయింది. ఆయన నిరంకుశత్వంగా ఏ విధంగా పోలీసులను అడ్డం పెట్టుకొని అణిచివేయాలా అనేది ఆయన ఒక కళ కంటా ఉన్నాడు. కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం, ఈరోజు అక్రమ కేసులు పెడితే భయపడిపోతారు, అక్రమ కేసులు పెడితే ఎవరు బయటికి రారు, అక్రమ కేసులు పెడితే నేను ఏ అవినీతి చేసినా అడిగే వాడు ఉండడు అనేది ఒక భ్రమ. అది ముఖ్యంగా కావ్య కృష్ణారెడ్డి గారు గ్రహించాలి. ఆ భ్రమలో నుంచి ముందు బయటికి రావాలి. నా మీద ఒక చక్కటి డైరెక్షన్లో ఎవరో ఆ డైరెక్టర్ కానీ మనకి చాలామంది తెలిసి ఉంటుంది అనుకుంటాను. కావ్య కృష్ణారెడ్డి కాడ ఆ డైరెక్టర్ పనిచేస్తున్నాడు ఇప్పుడు కొత్తగా, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి అనుకుంటాను. అది టీడీపీ పాత నాయకుడికి అందరికీ తెలిసిపోయింది. వాళ్ళ డైరెక్షన్లో ఏ విధంగా కేసులు పెట్టాగా, ఏ విధంగా ఇరికించాగా, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఇబ్బంది పెట్టాగా అని ఒక పెద్ద స్టోరీ అడగటం జరిగింది. అది కూడా ఎందుకు జరిగిందంటే, ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అహంకారంగా ఏ విధంగా మాట్లాడుతున్నాడో సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా అసభ్య పదజాలంతో సంస్కృతిని మరిచి ఆయన పబ్లిక్ మీటింగ్స్లో, ప్రెస్ మీట్స్లో ఏ విధంగా మాట్లాడుతున్నాడో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తెలిసిపోయింది. ఆయన చేస్తున్న అరాచకాలు కూడా ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు కానించి లోకేష్ కానించి ప్రతి ఒక్క మినిస్టర్స్ కూడా తెలిసిపోయింది. ఎందుకంటే ఆయన చక్కగా నాకు 30,000 పైచిలుకు మెజార్టీ ఇచ్చారనేది చెప్తా ఉంటాడు. ఓకే, సంతోషం, ఎవరికి కానీ మెజార్టీ నీకు ఇచ్చారు గాలిలో, కాబట్టి నువ్వు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి ఏమైనా కొత్త పనులు ఎత్తుకొచ్చి చేస్తే చాలా సంతోషం. లేదా మేము తెచ్చిన ఈ ట్రంక్ రోడ్డు కావచ్చు, లేదా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, లేదా సచివాలయ ఓపెనింగ్స్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, లేదా ఇంకేమైనా రోడ్స్ కావచ్చు, అవన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు. కావలి ట్రంక్ రోడ్ చేయొచ్చు, సంగం బైపాస్ కెనాల్ కూడా చేయొచ్చు.
కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా చేయొచ్చు, డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ అవి కూడా చేయొచ్చు. చేస్తూ ఉంటే ఆడ కూడా వాటాలు కుదరటం కదా పాపం. సో ఇవన్నీ కూడా చేసుకుంటే పోతే పర్వాలేదు. కానీ ఎట్లుంటుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న ఒక వాట్సాప్లో నేను ఒక మెసేజ్ చూశాను. ఆ మెసేజ్ పెట్టిన వ్యక్తి పేరు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న మీడియా సోదరులు కావచ్చు, కావలి నియోజకవర్గంలో అందరికీ కూడా తెలుసు. ఏందిరా అని చూస్తే ఒక బిజియెస్ట్ సెంటర్ అంట, ఒక గుంట పడిందంట. ఒక బిజియెస్ట్ సెంటర్ ఒక గుంట పడిందంట. ఆ గుంట కూడా ఒక రెండు అడుగు 3 అడుగు ఒక పెద్ద గుంట పడిందంట. అక్కడ చదివా నేను, మ్యాటర్ చదివా, నాకే ఆశ్చర్యం వేసింది. ఏమిగా అంటే ఆ గుంటని చూశాడంట, ఇమ్మీడియట్గా ఎమ్మెల్యేకి చెప్పాడంట, అధికారిని పిలిచాడంట, ఈ గుంటని బూడ్చేసి ఈరోజు సాయంకాలం లోపల నాకు వాట్సాప్ పెట్టాలా అని చెప్పాడంట. సంతోషం, మంచిది. ఎందుకంటే గుంట పడినప్పుడు ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, స్కూల్ స్టూడెంట్స్ పోతూ ఉంటారు, వెహికల్స్ పోతూ ఉంటాయి, బైక్స్ పోతూ ఉంటాయి, ప్రమాదాలు జరగవచ్చు. అవన్నీ కూడా రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఒక చూసినప్పుడు చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఆయనైనా సరే, నేనైనా సరే, ఇంకెవరైనా సరే, వార్డు కౌన్సిలర్ అయినా సరే, సర్పంచ్ అయినా సరే చేయించాల్సిన బాధ్యత ఉంటుంది. ఒకవేళ వాట్సాప్ పెట్టమన్నా కూడా, ఎందుకంటే అప్పుడు అధికారులు కొద్దిగా అప్రమత్తమై చేసాము అనేదానికి చూపించుకునేదానికి వాట్సాప్ కూడా పెట్టమంటే కూడా చాలా మంచిది. కానీ ఆ రాసేవాడు ఉన్నాడు చూసావా, అది చూస్తే నాకు ఆశ్చర్యమైంది. ఏంటంటే గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఈ గుంట 1.5 సంవత్సరం నుంచి ఏర్పడినా కూడా మా కావ్య కృష్ణారెడ్డి మేమంతా ఇక్కడ కళ్ళు మూసుకుని నిద్రపోవటం వల్ల ఈ గుంటను ఎవడు మూయలేదు. ఈరోజు ఎవడు మా ఇంటి పక్కనోడు వచ్చి ఉదయాన్నే నన్ను తట్టుకేపి ఆ గుంట పడి ఉంది గుడ్డివాడ పోయి చూడు, నువ్వు మీ ఎమ్మెల్యే ఆ గుంటను మూయండిగా అని చెబితే నేను పోయి చూశాను. అప్పుడు మా ఎమ్మెల్యేకి నేను చెప్పాను, మా ఎమ్మెల్యే వచ్చి చూశాడు, ఆ గుంటను మూసి వాట్సాప్ పెట్టమన్నాడు. ఇది మ్యాటరు. ఇటువంటి ఎమ్మెల్యే ఎవ్వడికి చిక్కడు, ఆయన దేవుడు. ఇదే విధంగా చేతికెత్తి ఆయన దేవుడు అని ఈ విధంగా పొగడతాడు. అంటే అటువంటి చెప్పానే, కాకపోతే పోయినసారి అన్న వారిని ఒక మాట అంటుండేది అది తప్పు అని వారికి సాగి గారు చెప్పాను, ఆ మాట అన్ను. అటువంటి భజన గారు ఈరోజు చాలామంది ఉన్నారు.
ఏదైనా ఒక పని ఈరోజు రైతుల గురించి మాట్లాడారు, మంచిది. రైతులకి కావాల్సింది ఏంది? పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర ఉండాలా. పండేసి అయిపోయి అంతా అయిపోయి మళ్ళీ దున్నేటప్పుడు వచ్చి గిట్టుబాటు ధర అంటే ఏమొస్తుంది? లేదా రైతులకి నీరు ఇస్తామంటే, రైతులకి నీరు కావాలంటే Sangam barrage canal, diversion canal అది నేను చేయిస్తా అని మాట ఇవ్వాలా. కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయిస్తాను అని మాట ఇవ్వాలా. నా టైంలో DM channel, DR channel complete చేస్తా అని మాట ఇవ్వాలి. అటువంటివి ఇవ్వండి. సో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఈరోజు నీకు 32,000 మెజార్టీ ఇస్తే నువ్వు చేసేది ఏందని కూడా మేము అడుగుతా ఉన్నాం. మేము తెచ్చిన వర్క్స్ కాకుండా, లేదా గతంలో బీదా మస్తానరావు గారు, బీదా రవి తెచ్చిన వర్క్స్ కాకుండా కొత్తగా నువ్వు ఏం తెచ్చావు అది చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఒక్కటంటే ఒక్కటి, ఈ ఎన్ఆర్జీసీ కాదు, స్థిరమైన దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండే ప్రాజెక్ట్స్ ఏం తెచ్చావు, ఏం చేసావు అనేది ఈ 1.5 year మేము అడుగుతాను. అది వదిలేసి ఎంత కాటకి కూడా మా మీద బురద జరిగే కార్యక్రమాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా భ్రష్టు పట్టించారు. 1.5 year అయింది ఆల్రెడీ. ప్రజలు కాగా మీరు అనుకున్నట్టు తీర్పు మీకు ఇచ్చారంటే మమ్మల్ని వద్దనుకునే కదా. ఇప్పుడు మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే బాగా చేయాలి. కానీ మా మీద పడి ఏడ్చే బదులు, మా మీద బురద జరిగే కార్యక్రమాలు పెట్టే బదులు మీరు ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి రివర్స్ అవుతూ ఉంది చూడండి మీరు. ప్రతాప్ రెడ్డి 123 ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమణ చేశాడు. దాని మీద ఊసు లేదు, ఏమీ లేదు. ధన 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 పోయి ఆ రియల్ ఎస్టేట్ వాడిని భయపించాడు. టప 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 అని ఒక పార్టీలో కొంతమందిని చేసుకున్నాడు. అక్కడ ఏదో మ్యామ్యా అయిపోయినాయి. ఈరోజు అన్నీ settled, everything okay, done, okay. ఎవడైనా కట్టుకోవచ్చు, ఎవడైనా పోవచ్చు. పోయేసి మున్సిపాలిటీలో ఈ అమౌంట్స్, పెనాల్టీ అమౌంట్స్ కట్టేసేయచ్చు, చేసేసుకోవచ్చు. ఈరోజు నా మీద ముఖ్యంగా ఈ అక్రమ కేసులు పెట్టించడానికి అటెంప్ట్ మర్డర్ కృష్ణారెడ్డి కాడ పనిచేసే డైరెక్ట్ బాగాడు.
డైరెక్టర్ని మార్చుకోవాలి. సో ఆ డైరెక్షన్ బాగైతే అది ఫెయిల్ అయిపోయింది. మీరు నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారంటే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ అర్థమైంది. మీ నెత్తిన మీరు చేయి పెట్టుకుంటున్నారు, భస్మాసురుడు కాగా ఏ విధంగా పెట్టుకుంటున్నారో అట్టా కృష్ణారెడ్డి ఈరోజు ఆయన నెత్తిన ఆయనే చేతులు పెట్టుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తాను. ఈరోజు వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే, ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్, కావలి నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా, అదే పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ అధికారులు ఎవరైతే నష్టపోయారో మనీ స్కీమ్ పద్ధతిలో, మనీ స్కీమ్ ద్వారా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా ఆ మనీ స్కీమ్ అతని కాడి నుంచి ఏ విధంగా ఇవంతా కలిపి 10 రోజులు ఆయన ఇంట్లో పెట్టుకొని డబ్బులు కొట్టేశాడో, కావ్య కృష్ణారెడ్డి కొట్టిన 100 కోట్లు కావచ్చు, డిఎస్పీ గారు, సిఐ గారు వారు కొట్టిన అమౌంట్స్ కావచ్చు, వాళ్ళ డిపార్ట్మెంట్లో పాపం ఎంతమంది కట్టారో, ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినా, వాళ్ళ కుటుంబంలో పాపం ఒక అతను ఆత్మహత్య కట్ట చేసుకున్నాడు. అటువంటి వాటిలో డబ్బు కొట్టేసి పిల్లిలాగా అతన్ని తెలంగాణకు అప్పచెప్పేసి ఈరోజు వారు వేడుక చూస్తున్నారంటే దాన్ని మేము మాట్లాడటం తప్పంట. ఇప్పుడు అన్యాయం జరిగిందిరా బాబు, వారు ఒక అక్కజగమ్మలు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, చాలామంది పేద ఎస్సీ ఎస్టీ చాలామంది వాటి డబ్బు కట్టారు, వారందరికీ ఇక్కడ న్యాయం చేయండి అని మేము అడగటం తప్పని ఈరోజు మా మీద అక్రమ కేసు పెట్టడం ఎంత మాత్రం సబబు అంటాడు. అదేవిధంగా అక్రమ మైనింగ్ కావచ్చు, అక్రమ ఇసుక కావచ్చు, అక్రమ బియ్యం, రేషన్ బియ్యం కావచ్చు, లిక్కర్ కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి మేము అడగటం తప్పు, అక్రమ కేసు మా మీద పెట్టాలా. అది కూడా చిన్న చితక కేసు అయితే బాగుండదు. 307 పోలీసు నిద్ర వేస్తే 307 అని కావిస్తున్నాడు పాపం డిఎస్పీ గారు, సిఐ. దాంతోపాటు అది ఎక్కడ మరి బేగ వచ్చేస్తుందని అట్రాసిటీ కేసు. మన నేను బెంగళూరులో ఉన్నా, ఈయనేమో విజయవాడలో ఉన్నా అంట. మరి Atrocity case. ఈరోజు ఒకటైతే నేను చెప్తున్నాను, తొందరగా నేను ఈ కోర్టుది అయిపోయినాక నేను సమగ్రంగా మా కళ్యాణ మండపంలో చిన్న టీవీ పెట్టామన్నా, 48 ఇంచెస్. ఈసారి 48 ఇంచెస్ కాదు, సినిమాగా ఉంటుంది చూసా స్క్రీను, అది పెట్టి చూపిస్తాను, మా కళ్యాణ మండపంలో. అక్కడ ఉండేది మా నాయకుడు కార్యకర్త కాదు, అన్ని ప్రజా సంఘాలు వస్తారు, అదే అన్ని పార్టీలను పిలుస్తాము. అదేవిధంగా తెలుగుదేశం పాత నాయకుడు జెండా మోసి పార్టీని భుజాన్ని మోసుకొని గెలిపించిన నాయకుని కూడా పిలుస్తాము. అదేవిధంగా ఒక సామాజిక వర్గాన్ని వెగేస్తున్నారు తెలుగుదేశంలో, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని కూడా పిలుస్తాము. పిలిచి మా మహేష్ బాబు గారి నాన్న కృష్ణ గారు ఫస్ట్ 70 mm తీశాడు, ఆ స్కోప్గా చూపిస్తాం. ఆడ నా మీద ఒక అటెంప్ట్ మర్డర్ కేసు, ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నన్ను ఏదో ఒక విధంగా ఒక్క రోజన్నా జైల్లో ఉంచాలా అని వారు చేసిన ప్రయత్నం చాలా ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడి నుంచి 3 టీములు మా బెంగళూరుకి వచ్చినాయి. బెంగళూరుకి వచ్చి అక్కడ మా కొడుకుని, మా ఆఫీసులో ఉన్న స్టాఫ్ని, మా సైట్లో ఉన్న పనిచేస్తున్న వర్కర్స్ని, అదే మా కొడుకు ఇంటికి పోయి అక్కడ ఉన్న పనిచేస్తున్న వంట వాగని అందరినీ హరాజ్ చేయడం, ఇవన్నీ కూడా మొత్తం విత్ వీడియో ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్నాయి. నిన్న కూడా వేసింది ఏది హైకోర్టు, సుప్రీంకోర్టు అషంత్ వేసింది, without uniform how we can go, uniform కాకుండా ఎట్టబోతారు అన్నీ ఉన్నాయి. పోలీసు వారికి కూడా తొందరగా సినిమా ఉంది, ఎక్కడెక్కడ అన్నీ మొత్తం అయితే అన్నీ సేకరిస్తాము. అన్నీ ఏ విధంగా మా జగనన్న చెప్తున్నాడు కదా, సప్త సముద్రావతగా డిఎస్పీ గారు చాలా ఉత్సాహంగా తుమ్మలపెంట శివాపకాంతి మీరే అంతా తీర్పిచ్చినట్టు పెట్టేశారు. ఏది ఇల్లు ముద్దాయి వాగు ముద్దాయి అని మా వారి మీద అన్నీ వస్తాయి, ఎక్కడ కావు, అన్నీ వస్తాయి. నిన్న మా ఇంటికి ఎవడొచ్చాడు, మా ఆఫీస్కి ఎవడొచ్చాడు, మా ఆఫీస్లో మా సైట్కి ఎవడొచ్చాడు, అన్ని వీడియోస్ సహా మొత్తం ఉన్నాయి. అన్నీ తొందరగా అన్నీ సేకరిస్తున్నాం మొత్తం ఎట్టెట్ట చేయాలి అన్నీ చెప్తాం మేము కూడా. మీరు ఎన్ని కేసులు పెట్టుకోండి, ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడేది అయితే లేదు. అయితే కొంతమంది మాకు సహకరించిన పోలీసులు ఉన్నారు, కొంతమంది సిఐలు, వారికి కూడా ధన్యవాదాలు.